మల్లన్న సాగర్ రిజర్వాయర్లోకి వెళ్తున్న అదనపు టీఎంసీ కాలువలో భూములు కోల్పోయిన రైతులు పనులను ఆపి ఆందోళనకు దిగారు. తమకు చెల్లించాల్సిన నష్టపరిహారం ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మల్లన్న సాగర్ రిజర్వాయర్ కోసం చేపట్టిన అదనపు టీఎంసీ కాలువ నిర్మాణంలో భూములు కోల్పోయిన సిద్దిపేట జిల్లా తోగుట మండలం బండారుపల్లికి చెందిన రైతులు నిర్మాణం జరుగుతుందన్న కాలువ వద్ద ఆందోళనకు దిగారు. తమకు చెల్లించాల్సిన నష్టపరిహారం ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాల నుంచి తమకు రావాల్సిన డబ్బులు తమకు ఇవ్వకుండా కాలువ పనులు చేపడుతున్నారని, తమ మాటను అస్సలు వినిపించుకోవడం లేదని వాపోయారు. దీంతో స్పందించిన సంబంధిత కన్స్ట్రక్షన్ వారు రైతులకు వచ్చే నెల పదిహేడవ తేదీలోపు రావాల్సిన నష్టపరిహారాన్ని అందజేస్తామని హామీ ఇచ్చారు. దీంతో రైతులు ఆందోళన విరమించారు.
ఎట్లా తిరుగుతాడు ఆయన? ఆ గోస కలుగుతుంది అనే ఉద్దేశంతో ఆ మాట అన్నాడు.
నాకు రెండోసారి ఆపరేషన్ అయింది అని కూడా చెప్పిన
ఓకే సార్, ఒక రైతు తెలిసో తెలియక అంటాడు, ఒక డిఈ హోదాలో ఉన్నాడు, ఆ మాట మాట్లాడొచ్చా?
ఆ- అయిపోయింది కదా. మీ మీ నువ్వు చెప్పిన వర్షన్ అయిపోయింది. నేను ఒక్కటి చెప్తాను. ఆయన ఏమన్నాడు? ఓకే ఓకే ఓకే
ఆయన ఏమన్నా అంటే నువ్వు ఇట్లా గోస పెడుతున్నావు. ఆయన ఏమన్నాడు? సరే పోనీ డిఈ అన్న చెప్పిందన్న చేసిండా, పోనీ ఉన్నాడా, పోనీ ఇగో అన్వర్ సార్ అన్నాడు, అన్వర్ సార్ అన్నాడు, ఆయన అన్నాడు, ఆయన అన్నాడు, వీళ్ళందరూ అన్నారు.
నేను నేను చెప్తాను.
అనుకోవాలంటే ప్రతి ఒక్క దానికి తప్పే ఉంటుంది.